హాయ్, నమస్తే. నేను మీ rapolubhaskar, high court advocate, Hyderabad. చాలా మంది వాదులు court పోయి రకరకాల పిటిషన్స్ వేయటం అనేది జరుగుతూ ఉంది. ఇంజంక్షన్ దావాలు కావచ్చు, రికవరీ ఆఫ్ మనీ దావాలు కావచ్చు, స్పెసిఫిక్ పర్ఫార్మెన్స్ సూట్లు కావచ్చు, లేదా రకరకాల ఫ్యామిలీకి సంబంధించినటువంటి మ్యాట్రిమోనియల్ ఇష్యూస్, ఎంసీలు కావచ్చు, డీవీసీలు కావచ్చు, లేదు restitution of conjugal rights, divorce petitions, ఇట్లా రకరకాల పిటిషన్స్ కోర్టులలో వేయటం అనేది జరుగుతూ ఉంది. court నోటీసులు ప్రతివాదులకు జారీ చేస్తుంది. జారీ చేసిన తర్వాత విధిగా వాళ్ళు పోయి కోర్టులో స్వయంగా కానీ అడ్వకేట్ని పెట్టుకొని కానీ వాళ్ళు కొట్లాడాలి, జవాబు వేసుకోవాలి. కానీ court నుంచి నోటీస్ తీసుకొని కోర్టుకు పోకపోయినా, లేదు కోర్టులో court పోయి అడ్వకేట్ని పెట్టుకోకపోయినా, అడ్వకేట్ పెట్టుకుంటే వాళ్ళు ఏదైనా కోర్టుకు హాజరు కాకపోయినా, జవాబు వేయకపోయినా కోర్టులు ఏం చేస్తాయంటే రూల్ ఎయిట్ అనేటటువంటి ఒక సిపిసి చట్టం ప్రకారంగా ఆ కేసుల్ని ఎక్స్పార్ట్ చేస్తాయి. ఎక్స్పార్ట్ చేసి డిక్రీ కేసు వేసినటువంటి వ్యక్తికి అనుకూలంగా డిక్రీ ఇస్తాయి. ఆ డిక్రీ ఇచ్చినాక డిక్రీని సెటిసైడ్ చేయించాలి, ఆ కేసుని రిస్టోర్ చేయించాలి. ఎట్లా అనేటటువంటి చాలా మంది అడుగుతారు. ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఏదైనా కారణాల వల్ల నోటీస్ తీసుకొని కోర్టుకు పోకపోయినా, మీరు పెట్టుకున్నటువంటి ఒక న్యాయవాది కోర్టుకు పోయి మీ వైపున వకాలతులు జవాబులు వేయటం, లేదు మీ వైపున విచారణ చేయలేకపోయినా భయపడాల్సినటువంటి అవసరం లేదు. కేసు ఎక్స్పార్టీ అయితే భయపడాల్సినటువంటి అవసరం లేదు. సిపిసిలో ఉండేటటువంటి ఆర్డర్ నైన్, రూల్ నైన్ అనేటటువంటి ఈ నియమం ప్రకారంగా మీరు పోయి, మీరు కానీ మీ న్యాయవాదిని పెట్టుకొని కానీ పోయి ఆ కేసుని రిస్టోరేషన్ తిరిగి రీఓపెన్ చేయండి అనేటటువంటి పేరుతోటి పిటిషన్ వేసి మరి సరైనటువంటి కారణాలు చెప్పాలి. ఉట్టిగానే వేయటం కాదు, ఎందుకు వేయలేకపోయినా అనేటటువంటి కారణం చెప్పాలి. కారణాలు చెప్తూ మీరు ఆర్డర్ నైన్ రూల్ నైన్ అనేటటువంటి ఒక పిటిషన్ వేస్తే court వారు ఆటోమేటిక్గా ఇచ్చినటువంటి కేసుని సాటిస్ఫైడ్ చేస్తుంది. లేదు కొన్ని డిస్మిసల్ కూడా చేస్తారు. డిస్మిస్ అయినటువంటి దాన్ని కూడా రిస్టోర్ చేసేటటువంటి అవకాశం ఉంది. దాన్ని మీరు వాడుకోవచ్చు అనేది మీ అవగాహన కోసం చెప్తున్నాను. Thank you.